Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పుస్తక ప్రపంచంలో రారాజు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయి పోటీ పరీక్షలో విజయం సాధించిన వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్. జాబ్ క్యాలెండర్ ప్రకారం విడుదల చేయాలనుకున్న DSC 2024 ఒక వన్ మంత్ ఎక్స్ట్రా టైం తీసుకోవడం జరుగుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఈరోజే పట్టభద్రుల ఎమ్మెల్సీ మరియు టీచర్స్ ఎమ్మెల్సీకి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఫిబ్రవరి 27న ఎలక్షన్స్, మార్చి 3న కౌంటింగ్ ఉంటుంది. ఈ కౌంటింగు పూర్తయిన మరుక్షణం ఏ రోజైనా డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. ఈ డిఎస్సి నోటిఫికేషన్తో పాటే మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా వస్తుందని మనకు ఇంటిమేషన్ రావడం జరుగుతుంది. మనకు నోటిఫికేషన్లు ఆగడానికి ప్రధాన అడ్డంకిగా ఉన్న, ఇన్ని రోజులు అడ్డంకిగా ఉన్న ఎస్సీ వర్గీకరణ తుది దశకు చేరుకుంది. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక సమర్పించనున్నది. ఫిబ్రవరిలో మొదటి వీక్లో నివేదిక సమర్పించిన తర్వాత మనకు మిగిలిన ఇంకా 4 వారాల టైంలో దానిపై తీర్పు రావడం జరుగుతుంది. మనకు ఇప్పుడు పోస్ట్ టైం మిగిలి ఈ 4 వారాల టైంలో తీర్పు వస్తుంది. ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అవుతుంది. అభిప్రాయ సేకరణ అనేది కంప్లీట్ అయింది. దాని తర్వాత మనకు ప్రధాన అడ్డంకి అనేది తొలగిపోతుంది. కావున మార్చి 3 తర్వాత, ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత ఏ క్షణమైన నోటిఫికేషన్స్ రావడానికి ఆస్కారం ఉంది. దృఢమైన సంకల్పం, నిశ్చితమైన లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని నిర్ణయించుకొని గమ్యము, ఉద్దేశం లాంటి సుదీర్ఘమైన లక్ష్యాలను ఎన్నుకొని విజయం సాధించే వరకు ప్రిపరేషన్ విధానాన్ని ఆపద్దు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే జీవితంలో లైఫ్ లాంగ్ రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. మొన్న జరిగిన డిఎస్సిలో త్రుటిలో మిస్ అయిన అభ్యర్థులకి ముఖ్య గమనిక, ఏ క్షణం అరక్షణం కూడా వేస్ట్ చేసుకోకుండా మంచి మార్కులు సాధించి, ప్రిపరేషన్ విధానం హై స్టాండర్డ్ ఉంది. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళకే మార్కులు వచ్చాయి, ఇప్పుడు ఇంకా చదువుతారు. కావున మనం వారికంటే ముందుండాలి. అత్యధికంగా ప్రాక్టీస్ చేసి, "Practice makes man perfect" అన్న విధంగా మనం అత్యధిక మార్కులు సాధించడానికి కృషి చేయాలి. దృఢమైన నిశ్చితమైన లక్ష్యాన్ని ఎన్నుకొని చేస్తే మార్చిలో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మనకు ఒక వన్ మంత్ టైం దొరికినట్టే అనుకుంటున్నా నేనైతే.
మనకు ఏప్రిల్ చివరి వారంలో డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది అనుకున్నాం కదా, అది మే చివరి వారంలో ఉండవచ్చు నా అందాజకు. కావున మనకు ఒక 1 మంత్ టైం దొరికింది. కావున ఆ టైంను వృధా చేసుకోకుండా కంప్లీట్గా నోటిఫికేషన్ వచ్చాకే చదువుదాము అని అనుకునేవారు ఎవరైనా ఉంటే ప్రిపరేషన్ విధానం నుండి ఎగ్జిట్ అయ్యి వారి పనులు వారు చేసుకోవచ్చు. ఇటు ప్రిపరేషన్లో ముందుండలేరు, అటు వారు పనులు చేయలేరు. కావున దృఢమైన సంకల్పాన్ని, నిశ్చితమైన లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టాలి. అప్పుడే మనము విజయం సాధించగలుగుతాము. 10 మందిలో పాము చావదు అనే సామెత ఉంది కదా. 10 రకాల ఆలోచనలు కాదు, దృఢమైన స్థిరమైన లక్ష్యాన్ని నిర్ణయించుకొని చదివి ప్రాక్టీస్ చేసి 2025 డిఎస్సిలో విజయం సాధించాలని కోరుకుంటూ మీ సాయి GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తిగా చెప్తున్నా, మీరు కూడా అందరూ విజయం సాధించాలి, జీవితంలో స్థిరపడాలి, చదువుకున్న ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కావాలని ఆశిస్తూ మీ సాయి GANESH BOOKSTALL MANCHERIAL. Hyderabad లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగును. మీ ఫ్రెండ్స్కు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. మన దగ్గర అన్ని రకాల పుస్తకాలు లభించును. Thank you very much.